Dear friends, welcome. Mega D S C రాబోతోంది. ఉపాధ్యాయ శిక్షణ పొందిన మిత్రులంతా పరీక్ష రాసి విజయం సాధించడానికి సిద్ధపడుతున్నారు. ఎన్నాళ్ల నుంచో ఎదురు చూస్తున్న కల నెరవేరబోతోంది. కొత్తగా ఎన్డీఏ ప్రభుత్వం కొలువు తీరబోతోంది. ఈ నెల పన్నెండవ తేదీన ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇచ్చిన హామీ ప్రకారం తొలి సంతకం dsc ఫైల్ బో ఫైల్ మీద పెట్టబోతున్నారు. శుభం. అయితే ఇప్పుడు టీచర్ పోస్టులు ఎన్ని, dsc notification ఎప్పుడు వస్తుంది అనే ఆలోచనలో చాలామంది ఉన్నారు. నిజమే, పోస్టులు ఎన్ని అంటే ఎక్కువే ఉంటాయి ఖచ్చితంగా. గత ప్రభుత్వంలో మనకి ఆరు వేల పోస్టుల వరకు ఉంటాయని చెప్పడం జరిగింది. అదే సందర్భంలో ఉపాధ్యాయ ప్రతినిధులు కానీ, ఉపాధ్యాయ సంఘాలు కానీ, టీచర్లు కానీ ఇంకా ఎక్కువే ఉంటాయి, సుమారు వాటికంటే మూడు నాలుగు రెట్లు ఉంటాయని మనకి చెప్పడం జరిగింది. సో మరి విద్యార్థి ఉపాధ్యాయుల నిష్పత్తి ప్రకారం కావచ్చు, సబ్జెక్ట్ టీచర్స్ ప్రకారం కావచ్చు, ఉద్యోగ విరమణ చేస్తున్న సందర్భాన్ని బట్టి కావచ్చు, స్కూలు స్ట్రెంత్ని బట్టి కావచ్చు, టీచర్ పోస్టులు అనేవి ఎక్కువ ఉండే అవకాశం ఉంది. dsc పోస్టులు భర్తీ చేసే ముందు ప్రమోషన్లు కూడా జరుగుతాయి. ఆ సందర్భంగా కూడా పోస్టులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అలాగే విద్యా విధానంలో ఏవైనా మార్పులు జరిగితే, ప్రాథమిక కొత్త ప్రభు కొత్త ప్రభుత్వం ఏర్పడబోతోంది. విద్యా విధానంలో ఏవైనా మార్పులు మళ్ళీ జరిగితే అది మీడియం ప్రకారం కావచ్చు, లేకపోతే ప్రాథమిక విద్యా విధానంలో మార్పులు కావచ్చు. ఏమైనా జరిగితే పోస్టులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనా మీరంతా కూడా సిద్ధంగా ఉండండి. MEGA DSC రాబోతుంది. MEGA DSC అంటే ఖచ్చితంగా ఎక్కువ పోస్టులే తీస్తారు కానీ తక్కువ పోస్టులు తీయరు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక టీచర్గా సాధించాలి అంటే మీరు కష్టపడండి, ఖచ్చితంగా మీరు సెలెక్ట్ అవుతారు. All the best. Thank you.